ఛానలుకి స్వాగతం. 2024వ సంవత్సరం సెప్టెంబర్ 18వ తేదీన ఈ సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణం రాబోతుంది. అయితే ఈ చంద్రగ్రహణం యొక్క ప్రభావం అనేది ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంపై ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ వీడియోలో మనం Tula rasi వారికి ఈ చంద్రగ్రహణం లోపు అంటే సెప్టెంబర్ 18వ తేదీన రాబోతున్నటువంటి చంద్రగ్రహణం లోపు గండం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఏ రకమైన గండం ఈ Tula rasi వారికి పొంచి ఉంది, ఏ అంశాల్లో Tula rasi వారు జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఓం శక్తి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9494802798. Tula rasi అనేది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల కింద జన్మించిన వారు Tula rasi పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Tula rasi వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే తెలివితేటలు అధికంగా కలిగి ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. ఏ పని ఎప్పుడు మొదలు పెట్టాలి, ఎంతవరకు ఆ పనిని కొనసాగించాలి, ఎప్పుడు ఆపేయాలి, వీటిపై పూర్తి అవగాహన అనేది వీరికి ఉంటుంది. అలాగే 10 మందిలో కలివిడిగా తిరుగుతారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు. వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. తొందరపాటుతనం అనేది వీరిలో మనకు అస్సలు కనిపించదు. కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం కోపం అధికంగా ప్రదర్శిస్తూ ఉంటారు. దీని కారణంగా సమస్యలను కొని తెచ్చుకుంటారు. కోపాన్ని అదుపులో ఉంచుకుంటే జీవితంలో ఖచ్చితంగా సక్సెస్తో దూసుకుని వెళ్ళగలుగుతారు. అలాగే ఈ యొక్క Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక మీ యొక్క జీవితంలో మీకు ఇదివరకు ఎన్నో రకాల సమస్యలు మీరు చూసి ఉన్నారని చెప్పుకోవాలి. అంటే మీ యొక్క జీవితంలో మానసికంగా కృంగుదలకి లోనైనటువంటి సందర్భాలు చాలా చూస్తారు. ఆర్థిక సమస్యల చేత సతమతమై అప్పుల ఊబిలో చిక్కుకొని ఉన్నవారు కూడా ఈ సమయంలో మీ యొక్క జీవితంలో మీరు శుభ ఫలితాలు పొందుకోవటానికి ఆస్కారం ఉన్నప్పటికీ కూడా గ్రహణం లోపు మాత్రం మీకు కొంత ప్రమాదకరమైన సూచనలైతే కనిపిస్తున్నాయి. అంటే ఆర్థికపరమైన అంశాల విషయంలో మీకు అతి త్వరలో ఎదుగుదలనైతే రాబోతుంది. కానీ చంద్రగ్రహణం లోపు మాత్రం మీకు ఒక గండం అయితే పొంచి ఉంది. ఆ గండం నుండి మాత్రం మీరు బయటపడ్డారంటే మీ యొక్క జీవితంలో ఇక లోటు ఉండదనే చెప్పుకోవాలి. చాలా సంవత్సరాల వరకు అనుకూలమైన ఫలితాలైతే ఈ యొక్క Tula rasi వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక Tula rasi వారిని ఎవరైతే ఇంతకు ముందు అవమానపరిచారో ఈ సమయంలో వారు అవమానాలకి గురయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే టిట్ ఫర్ టాట్ అన్న విధంగా జరుగుతుంది. మిమ్మల్ని అవమానపరిచిన వారు అందరి ముందు అవమానపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఇక అంశంలోకి వస్తే కనుక తులారాశి వారికి గ్రహణం లోపు కొంత ప్రమాదకరమైన సూచనలైతే కనిపిస్తున్నాయి. గండం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ యొక్క గ్రహణం అనేది ద్వాదశ రాశుల వారిపై ఖచ్చితంగా ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. కొన్ని రాశుల వారికి అనుకూల ఫలితాలు ఉంటే మరికొన్ని రాశుల వారికి ఖచ్చితంగా ప్రతికూల ఫలితాలైతే ఉంటాయి. ఆ రాశుల్లో ఒక రాశి Tula rasi. ఈ యొక్క Tula rasi వారికి గ్రహణానికంటే ముందే గండం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీరు చంద్రగ్రహణం లోపు ఒక పెద్ద ప్రమాదాన్ని అయితే చూసే అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు ఈ యొక్క ప్రమాదం నుండి బయటపడటానికి జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆ గండం మీ దరిదాపుల్లోకి కూడా రాదని చెప్పుకోవాలి. అయితే ఆ గండం ఏమిటి అంటే కనుక మీరు ఒక పెద్ద నిందను భరించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మీరు చెయ్యని తప్పుకు ఒక పెద్ద నింద మీ పైన మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ నింద మిమ్మల్ని మానసికంగా ఎంతగా కృంగదీస్తుందంటే మీరు ఏ తప్పు చేయలేదు కాబట్టి ఆ నిందను భరించలేకపోతారు. అటువంటి నింద మీపైన మోపబడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో తులారాశికి చెందినటువంటి స్త్రీలు పురుషులకి సంబంధించిన వ్యవహారాల పట్ల, పురుషులు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యవహారాల పట్ల అతి జాగ్రత్తగా ఉండాలి. పరాయి వ్యక్తులు అంటే పరాయి స్త్రీలు కావచ్చు, పరాయి పురుషులు కావచ్చు, వారితో అతి చనువు అనేది అస్సలు పనికిరాదు. అది మీ యొక్క జీవితంలో ఒక పెద్ద నిందను మీపైన మోపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క నింద కారణంగా మీ కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని అపార్థం చేసుకోవచ్చు. అటువంటి పరిస్థితి ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక మీరు ఏ రోజైనా గ్రహణం లోపు ఒక రోజు ఈ చిన్న పరిహారం చేసుకోవచ్చండి. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక పిడికెడు గళ్లలో ఉప్పు తీసుకోండి. ఆ యొక్క గళ్లలో ఉప్పును మీరు ఒక ఎరుపు రంగు వస్త్రంలో వేసి దానిపైన నల్లటి ఆవాలను కొన్నింటిని చల్లి దాన్ని ఒక మూటలాగా కట్టేసేయండి. ఈ విధంగా కట్టేసిన తర్వాత ఆ యొక్క మూటను తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో బెడ్రూంలో ఆగ్నేయ దిశలో దాన్ని వేలాడదీయండి. అంటే మేకు కానీ లేకపోతే కొక్కెం ఏదుంటే దానికి వేలాడదీయండి. ఈ విధంగా రాత్రంతా అలాగే వదిలేసి ఉదయాన్నే ఆ యొక్క మూటను తీసుకుని వెళ్లి మీరు నిర్జన ప్రదేశంలో కావచ్చు, ప్రవహించే నీటిలో కావచ్చు పారవేసిరండి. ఈ విధంగా కనుక చేస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఎందుకంటే ముఖ్యంగా మన జీవితంలో మన సమస్యలకి కారణం నెగటివ్ ఎనర్జీ. అంటే ఇతరుల యొక్క చెడు దృష్టి, అసూయ, కుళ్ళు, ఇటువంటి వాటి వల్ల మన పైన నెగటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అది మన యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలకి కారణమవుతుంది. కాబట్టి తులారాశి వారికి కూడా నెగటివ్ ఎనర్జీ వల్లనే ఈ యొక్క ప్రమాదం పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క పరిహారం కోసం మీరు అధికంగా శ్రమ పడాల్సినటువంటి అవసరం కూడా లేదు. కాబట్టి ఈ చిన్న పరిహారం మీరు చంద్రగ్రహణంలోపు ఏ రోజైనా సరే చేసుకోండి. ఖచ్చితంగా మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో కూడా ఎవరితో చర్చించకుండా, కుటుంబ సభ్యులతో చర్చించకుండా, శ్రేయోభిలాషుల సలహా తీసుకోకుండా, అనుభవజ్ఞులతో చర్చించకుండా ఏ తొందరపాటు నిర్ణయం కూడా మీరు తీసుకోకూడదు. అది కూడా మీకు ప్రతికూలంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి తులారాశివారు ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా ఈ సమయంలో అతి జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవటానికి మీరు ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. మీకున్నటువంటి ఈ యొక్క సమస్య నుండి బయటపడటానికి ఖచ్చితంగా మీరు శివారాధన కూడా చేసుకోవాలి. శివనామ స్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. శివస్తోత్రం పారాయణ చేయండి. మీకు పొంచి ఉన్నటువంటి యొక్క ప్రమాదం నుండి ఖచ్చితంగా మీరు బయటపడగలుగుతారు. ఎందుకంటే నిందలు, ఆరోపణలు, మనం చెయ్యని తప్పు మన పైన మోపబడినప్పుడు అది మానసికంగా ఎంతగానో మనల్ని వేధిస్తుంది. ఈ సమయంలో మీ జీవితంలో కూడా ఇదే జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. పరాయి స్త్రీలు, పరాయి పురుషులకి సంబంధించినటువంటి నిందలు మాత్రమే కాదండి, మీరు చేసే పని విషయంలో కూడా పొరపాట్లు లేకుండా చూసుకోండి, జాగ్రత్త పడండి. లేకపోతే మాత్రం అటువంటి నిందలు కూడా మీ పైన మోపబడే అవకాశాలు ఉన్నాయి. మీరు పని చేసే చోట డబ్బులు మిస్ కావటం వల్ల కూడా మీపైన నిందలు మోపబడే, అంటే దొంగతనానికి సంబంధించినటువంటి నిందలు మోపబడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క ప్రతి అంశంలో కూడా ఈ యొక్క తులారాశి వారు చంద్రగ్రహణంలోపు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే చెప్పిన విధంగా పరిహారం పాటించండి. అంటే ఎరుపు రంగు వస్త్రంలో పిడికెడు గల్లలోపు వేసి దానిపైన ఆవాలు వేసి మూటలాగా కట్టేసి మీ యొక్క ఇంట్లోని పడక గదిలో ఆగ్నేయ దిశలో వేలాడదీయండి. ఏదైనా ఒక రోజు ఈ విధంగా వేలాడదీసి ఉదయం లేవగానే దాన్ని తీసుకుని వెళ్లి నిర్జన ప్రదేశంలో కానీ ప్రవహించే నీటిలో కానీ పారవేసిరండి. ఈ చిన్న పరిహారం మీకున్నటువంటి సమస్యలకి ఖచ్చితంగా పరిష్కారాన్ని అయితే చూపిస్తుంది. సమస్యలు మీ యొక్క దరిదాపుల్లోకి కూడా రావని చెప్పుకోవాలి. అటువంటి పరిస్థితులు మీకు వస్తాయి. ముఖ్యంగా మీ జీవితంలో మీరు సత్కార్యాలు చేయటం వల్ల కూడా ఆ పుణ్యఫలం కారణంగా మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి బయటపడగలుగుతారు. కాబట్టి ముఖ్యంగా మీరు మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.